కొంచెం చూసి మాట్లాడండి ప్లీజ్, అంతే. కానీ ఇక్కడ నయనతార గారి లుక్స్ చాలా బాగున్నాయి, నిజం చెప్తాను.
అసలు డాన్స్
ఇంకా మన మెగాస్టార్ గారి లుక్స్ అయితే అదిరిపోయినాయి, ఏ మాత్రం తగ్గలే చెప్తున్నాను. ఇంకో విషయము, ఆయన ఎంత కష్టపడ్డాడు ఈ సినిమాలో తెలుస్తుంది. సన్నగా ఎంత బాగున్నారో, నిజంగా ఓల్డ్ మూవీస్ లో మన మెగాస్టార్ గారు ఎలా ఉన్నారో ఆ మెగాస్టార్ గారు తీసుకొచ్చి ఇలా మళ్ళీ మనకి ఆ మెగాస్టార్ పరిచయం చేశారు అనిల్ రావిపూడి గారు. ఈ విషయంలో మీకు హ్యాట్స్ ఆఫ్ అండి. నాకు నచ్చింది, మిగతా వాళ్ళకి ఏమో నాకు తెలియదు, నాకైతే నచ్చింది. ఎందుకంటే ఎందుకు నచ్చిందని మీరు అడిగితే మాత్రం చెప్తాను. నేను చిరంజీవి గారిని, అలాంటి చిరంజీవి గారిని చూసి చాలా రోజులైంది, అందుకని నాకు బాగా నచ్చింది.
చిరంజీవి గారు అబ్బా చాలా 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 హ్యాపీ అనిపించింది అన్న. ఇద్దరు కలిసి చాలా పాత హీరోలు మళ్ళీ ఒక సినిమా చూపించారు అన్న హ్యాపీనెస్ కనిపించింది. అట్లాగే చిరంజీవి గారిని ఈ మధ్య కాలంలో సినిమాల పరంగా నచ్చల, కానీ మళ్ళీ పాత చిరంజీవిని చూసాం.
కామెడీ తప్ప అంటే స్టోరీ పెద్దగా ఏం లేదు.
అన్న ఉందన్న, నువ్వు అట్లా అనుకోవద్దు. కామెడీ ఉంది, స్టోరీ ఉంది, లాజిక్ ఉంది, అన్ని కలిపి కొట్టాడు అన్న చిరంజీవి గారు. ఈ లెవెల్ తో మళ్ళీ సినిమా తెలుగు సినీ చరిత్ర ప్రపంచానికి పరిచయం అవుతున్న టైంలో చిరంజీవి గారు కూడా మళ్ళీ మొదలు పెట్టారు సినిమాలు, చరిత్ర మళ్ళీ మొదలవుతుంది తెలుగు సినీ చరిత్ర అన్న ఫీలింగ్ అయితే కలిగింది.
అసలు వేరే లెవెల్ ఉంది భయ్యా. ఆ కట్అవుట్ కి చెప్పాల్సిన అవసరం లేదనమాట. కట్అవుట్ కి అది పడాలి పడాలనుకుంటున్నాము, డైరెక్టర్ గారు చెప్పాల్సిన అవసరం లేదనమాట. అసలు ఆ ఎలివేషన్ ఎవరు తీలేరు. అంటే ఆ మాసు ర్యాండము రాక్ అంటారు కదా, ఆ లుక్స్ ఎవరు తీలేరు. లుక్స్ కే మెంటల్ ఏం చేస్తాను ఫస్ట్.
చూడడానికి మంచి ఫ్యామిలీ మ్యాన్ లా ఉన్నావు, మాస్ ఎంట్రీ ఇచ్చావేంటి నువ్వు, మాస్లకే బాసు, ఫ్యామిలీకి వచ్చావు, ఫ్యామిలీ ఫ్యామిలీలోకి వచ్చావు కదా అంటున్నాడు. అంటే చిరంజీవి గారు ఒక ఒకప్పుడు స్టాలిన్ అండ్ శంకరాద ఎంబీబీఎస్, ఇంద్ర, వాల్తేరు వీరయ్య ఆ లెవెల్లో మేము ఊహించుకుంటున్నాం. ఇలా ఒక ఫ్యామిలీ మ్యాన్ వచ్చేసి ఇట్లా భార్యతోటి మాటలు అనిపించుకోవడము, చిరంజీవి గారు భయపడము, అసలు నాకు అది ఏదో ఫీలింగ్. మాకు ఒక ఆడియన్స్ పరంగా చెప్తున్నాను, ఒక మాకు చిరంజీవి గారు మాకు అది
అవసరమా ఇట్లా సినిమాలు తీయడం హీరోగా అని అంటున్నారు, దాని మీద మీరేమంటారు?
చింత చెట్టు ఎంత ముదిరినా కూడా పులుపు పోదు.
అదే ఏయ్, జై నాగేశ్వర్. ఆ సినిమాలో ఏ ఏ సినిమా ఇష్టం బాగా అంటే?
శుభలేఖ.
శుభలేఖ.
అబ్బా, ఏం కొట్టినావురా అబ్బా. ఎందుకు నచ్చింది? ఎందుకు నచ్చింది ఆ శుభలేఖ సినిమా?
శుభలేఖలో అతని పాటలు బాగున్నాయి, ఖైదీలో ఫైట్లు బాగున్నాయి. అవునా కదా?
అవును.
మన శంకర్ వరప్రసాద్, మన శంకర్ వరప్రసాద్ చిరంజీవి గారికి అప్ప డెబ్బై ఐదేళ్లు పైపడ్డ కూడా అబ్బా, అదే మాసు, అదే డాన్స్, డెబ్బై ఏళ్ళు చూడండి.
డెబ్బై, డెబ్బై.
అందరూ ఆయన తాత అన్నాడు, పోయాడు అన్నాడు తాత. ఎవరు తాత? రేయ్, ఎవరు తాత అన్నాడు? డెబ్బై సంవత్సరాలు కూడా డెబ్బై ఏళ్ళు అయినా కూడా ఆయన సినిమాలో చేస్తున్నారంటే పట్టుదల, సంకల్ప బలం. ఈ సినిమాకి మాత్రం ఖచ్చితంగా మన శంకర్ వరప్రసాద్ ఈ సినిమాకి ఎంత రావాలి చెప్పు డబ్బులు? ఎంత రావాలా?
నీకు ఎంత కావాలి చెప్పు.
పది
ఈడ చిల్లర వస్తుంటే మన మనోడికి రాదా?
పదిహేను వందల కోట్లు ఎవరంటే మనోళ్ళు
చిల్లర చిల్లరే వస్తున్నాయి
పెద్ద ఫ్యాన్ ఈయన. అదనమాట.
కోట్లు.
బాబాయ్ నువ్వు ఆగు బాబాయ్, నువ్వు ఆగు బాబాయ్, నువ్వు చెప్పరా.
అమెరికాలో ఈసారి
చెప్పు.
నెంబర్ నెంబర్ చెప్పు, నెంబర్ నెంబర్ చెప్పు.
చిరంజీవి పెడతారు.
నెక్స్ట్ చెప్పు.
సరే, మనశంకర్ వరప్రసాద్ ఈ సినిమా కూడా రెండు వేల కోట్లు రావాలి. రెండు వేల కోట్లు పుష్ప సినిమాని ఈ కొట్టాల అంటే పోటీ అన్నమాట.
దంగలు కొట్టాలి
మరి రవితేజ.
అనమాట. కాకపోతే ఇప్పుడు ఏంటంటే కొన్ని జోనర్లు అంటే మనకి సైరా నరసింహారెడ్డి అయితే నేను చెప్పి, గాడ్ ఫాదర్ అయితే అని చెప్పి, అంటే ఒక మా జోనర్ కి ఫైట్లు అవి ఇవి నడిచాయన్నమాట. ఫ్యామిలీ ఎంటర్గా నడవలేదు. ఇప్పుడు చూసుకున్నట్లయితే మంచిగా ఉందన్నమాట. Okay fine. అది కాక అనిల్ రావిపూడి గారు ఫ్యామిలీ ఎంటర్గా నడుస్తూ ఉంటారు. దాని తర్వాత వెంకటేష్ గారు కూడా పెట్టారు. ఓకే ఫైన్, మంచిగా అనిపించింది. గుడ్.